పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ కూడా ప్రభుపేట వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి గడిచిన కాలం అంతా కూడా దేవుడు ఆయన యొక్క అద్భుతమైనటువంటి ఉచితమైన కృపతో మనందరినీ కూడా కాపాడినందుకు కూడా ఆయనకే మహిమ కలుగును గాక. మరి ఈ రోజున దేవుడు యేసు ప్రభు వారు స్వయంగా ప్రకటించినటువంటి కొన్ని మాటలు సర్వలోకానికి సువార్తను ప్రకటించడానికి దేవుడు నాకు ఇచ్చిన అధికారంను బట్టి నేను ప్రకటించబోతా ఉన్నాను. అలాగే ఈ లోకంలో యేసు ప్రభు వారు ఏది బోధించారో తెలియక మరి బైబిల్ని కానీ పరిశుద్ధ గ్రంథాన్ని అవహేళన చేస్తూ తప్పుడు బోధిస్తున్నటువంటి వారికి ఈ రోజు నుంచి యేసు ప్రభు వారు పలికినటువంటి కొన్ని మాటలు, అద్భుతమైన మాటలను సువార్త రూపంలో అందించడానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి కూడా ఆయనకే మహిమ కలుగును గాక. ఈ సువార్త పరిచర్య ద్వారా మరి యేసు ప్రభు వారి మాటలు మరి ఎవరైతే తెలియదో వారందరూ కూడా తెలుసుకొని జ్ఞానము కలిగి ఆలోచన కలిగి ఆలోచించి మరి దేవుని చేత దీవించబడతారని నమ్ముచున్నాను. మంచిది. ఈ రోజున పరిశుద్ధ గ్రంథం నుంచి లేఖన భాగము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము మూడవ వచనం. యేసు ప్రభు వారు పలికినటువంటి అద్భుతమైన మాటల్లో మొదటి మాట, ఈ మాటను కొండ మీద ప్రసంగం అని కూడా అంటారు. మరి కొండ మీద ప్రసంగం ఉన్నటువంటి మొదటి మాట, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఇది యేసు ప్రభు వారు స్వయంగా పలికినటువంటి మాట. ఇందులో ఎటువంటి తప్పుడు అర్థం కానీ మతాన్ని మార్చే మాట కానీ ఏమీ లేదు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఈ రోజున సర్వలోకంలో జీవనం కొనసాగిస్తున్నటువంటి ప్రతి మనుషుడు కూడా తన అంత్య దినాల్లో అనగా మరణించిన తర్వాత వారు చేసిన క్రియలను బట్టి పరలోకానికో నరకానికో లేకపోతే కైలాసానికో లేకపోతే మక్కాకో ఇలాగా వారి వారి మతాన్ని అనుసరించి మంచి పనులు చేసిన వారు స్వర్గానికి వెళ్ళాలని, మరి పాపం చేసిన వారు నరకానికి వెళ్తారని ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. ఈ రోజున మరి ఈ మాటలో వింటున్న వారు చూస్తున్న వారు కూడా గమనించాల్సింది, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని యేసుప్రభు వారు చెప్పిన మాటల్లో ఎంత అద్భుతమైన వివరణ ఉందంటే, ఆత్మ విషయము అనగా ఈ లోకంలో ఈ శరీరము ఖచ్చితంగా ఒక రోజున గతించిపోతా ఉంది. ఈ శరీరముతో మనం ఎంతకాలము జీవించినా కానీ ఏదో ఒక రోజున ఈ శరీరమును ఈ భూలోకంలో విడిచిపెట్టి మనం వెళ్ళిపోతాం. అయితే ఆత్మ మాత్రము, ఆత్మకి నాశనం లేదు, ఆత్మకి ముగింపు లేదు. ఈ రోజున ఈ శరీరంతో చేసిన క్రియలకు ఒక రోజున ఖచ్చితంగా తీర్పు తీర్చబడుతూ ఉంది. కాబట్టి శరీరాన్ని బట్టి కాక బతుకునంత కాలము కూడా ఈ శరీరంతో చేసిన పాపాలను బట్టి అయ్యో రేపు మరణిస్తే నా ఆత్మ లెక్క అప్పచెప్పాలి, నా ఆత్మ తీర్పు ఆ తీర్చేవారి ముందుకు వెళ్తా ఉంది. ఆ రోజున నేను బతికున్నప్పుడు ఈ శరీరముతో, ఈ నశించిపోయే శరీరముతో చేసినటువంటి పాపానికి ఏ విధమైనటువంటి తీర్పు నేను పొందుకోవాలి, నా ఆత్మ ఎంత గొప్ప ఆ శిక్ష విధించబడుతుందో అని ఎవరైతే ఆలోచన కలిగి జ్ఞానము కలిగి బతికుండగానే వారి ఆత్మ విషయంలో దీనత్వం కలిగి భయభక్తులు కలిగి ఉంటారో వారికి ఒక ఆలోచన కలుగుతూ ఉంది. ఏంటంటే, నా ఆత్మ నశించిపోకూడదు, నా ఆత్మ దేవుని సన్నిధికి చేరాలి అంటే ఈ దినమున అనగా నేను బతుకున్న దినాల్లో నేను మంచి పనులు చేయాలి, మంచిగా ప్రవర్తించాలి, పరిశుద్ధంగా బ్రతకాలి అని ఎవరైతే ఆలోచిస్తారో వారిది పరలోక రాజ్యం అనగా స్వర్గం, అనగా దేవుని సన్నిధి వారు వెళ్తారు అని యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాటకి అర్థం. ఈ అర్థంలో ఎటువంటి ఆ తప్పుడు ఉద్దేశం కానీ మతాన్ని మార్చే ఆలోచన కానీ ఏమీ లేదు. మరి రోజున నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తున్న విషయం ఏంటంటే, మీలో కూడా ఎవరైతే మీ ఆత్మ విషయంలో భయభక్తులు కలిగి జాగ్రత్త కలిగి ఎవరైతే జీవిస్తారో వారికి దేవుని యొక్క నామం పేరిట మీకు తెలియపరుస్తూ ఉన్నాను. మీరు మతం మారాల్సిన అవసరం లేదు, ఎటువంటి ఆచారాలు మారాల్సిన అవసరం లేదు. మీ ఆత్మ విషయంలో మీరు చేసే క్రియలను బట్టి, మీరు చేసే దాడులను బట్టి, మీరు మాట్లాడుతున్న మాటలను బట్టి ఒక రోజున మీ ఆత్మకు తీర్పు తీర్చబడతా ఉంది. ఆ తీర్పుని మీరు మతం, మీరు ఏదైతే ఈ లోకంలో మతం మతం అని చెప్పి చేస్తారో ఆ మతం ఆపలేదు. మీరు చేసేటువంటి పుణ్యకార్యాలు ఆపలేదు. మీరు చేసేటువంటి కొన్ని దాడులు ఏవైతే ఉన్నాయో క్రైస్తవుల మీద కావచ్చు, మరొకరి మీద కావచ్చు, మతం పేరిట, అవి ఖచ్చితంగా ఒక రోజున మీ ఆత్మ లెక్క అప్పచెప్పాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, సర్వలోకము కూడా దేవుని చేత సృజించబడింది. మనమంతా కూడా సహోదరులం, దేవుని రూపంలో ఉన్నవారము. కాబట్టి ఈరోజు మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను, ఆత్మ విషయంలో భయభక్తులు కలిగి జాగ్రత్త కలిగి జీవించండి. ఈ శరీరంతో చేసే ప్రతి పాపానికి కూడా ఒక రోజున ఆత్మ లెక్క అప్పచెప్పాలి. ఆత్మ శిక్షకు వెళ్ళాలి, ఆత్మ పరలోకానికి వెళ్ళాలి. ఈ రోజున ఆ విషయాన్ని గమనించే యేసు ప్రభు వారు చెప్తున్నటువంటి మాట, ఎవరైతే ఆత్మ విషయంలో వారి యొక్క ఆత్మ విషయంలో దీనులై ఉంటారో వారు ధన్యులు. వారికి మంచి ఆలోచన కలుగుతుంది. దీనత్వం కలిగి అనగా భయభక్తులు కలిగి ఆలోచన కలిగి ఉండటమే దీనత్వం. దేవుని యందు భయభక్తులు కలిగి పాపం విషయంలో జాగ్రత్త కలిగి ఏది చేయాలో ఏది చేయకూడదో ఒక ఆలోచన కలిగి ఉన్నవారు ధన్యులు. వారు ఖచ్చితంగా దేవుని సన్నిధికి వెళ్తారు. ఇందులో ఏ తప్పు లేదు కదా. మరి ఎందుకని క్రీస్తుని విమర్శిస్తూ ఉన్నారు అనేక మంది అంటే, వారికి వారి యొక్క ఆత్మ పట్ల ఆలోచన లేదు. వారికి ఈ లోకంలో మా మతాన్ని గెలిపించుకోవాలి, మా మతాన్ని కాపాడుకోవాలి, అంతే తప్ప రేపు నేను చనిపోతే ఈరోజు నేను మాట్లాడే ప్రతి మాట, నేను చేసే ప్రతి దాడి, నేను ఎవరినైతే హింసిస్తున్నానో వారిని బట్టి రేపటి రోజున ఆత్మ ఒక రోజున తీర్పు దినానికి వెళ్తుంది. ఆ రోజు నేను చేసిన పాపాలకి, బతికుండగా ఈ శరీరంతో చేసిన పాపాలకి ఖచ్చితంగా నా ఆత్మ నరకానికి పోతుందేమో ఆలోచన వారికి లేదు. ప్రియ సహోదరుడా, యేసు ప్రభు వారి పేరిట మీకు సెలవిస్తా ఉన్నాను, ప్రకటిస్తూ ఉన్నాను. సర్వలోకానికి సువార్త ప్రకటించమని యేసు ప్రభు వారు చెప్పారు, కానీ మతం మార్చమని ఎక్కడ చెప్పలేదు. ఈరోజు నేను మతాన్ని ప్రకటించట్లేదు, కానీ మీ ఆత్మ విషయంలో మీరు భయభక్తులు కలిగి ఉండండి, జాగ్రత్త కలిగి ఉండండి. శరీరానికి మరణం ఉంటుంది, కానీ ఆత్మకు మరణము ఉండదు, ఖచ్చితంగా ఉండదు. బైబిల్లో ఒక మాట ఉంది, అగ్ని ఆరదు, పురుగు చావదు. మీ ఆత్మ చనిపోదు, మండుతున్న అగ్ని ఆరిపోదు. అది యుగ యుగాలు కూడా ఈ శరీరంతో చేసిన ప్రతి పాపానికి కూడా నీ ఆత్మ శిక్ష పొందుతూనే ఉంటుంది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. పరలోకం, నరకం, స్వర్గం, నరకం, దేవుని సన్నిధి, సాతాను యొక్క సన్నిధి. ఈరోజున దేవుని సన్నిధిలో ఉండాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఏం విశ్వసిస్తున్నారో, ఏ అభిప్రాయంతో ఉన్నారో నాకు తెలియదు, కానీ దయచేసి ఈ రోజున జాగ్రత్త కలిగి ఉండండి. మీ ఆత్మ విషయంలో జాగ్రత్త కలిగి ఉండండి. ఈ దేహము ఈ లోకంలో సుఖపడవచ్చు, కానీ ఖచ్చితంగా మట్టిలో మట్టిగా కలిసిపోతూ ఉంది. ఈ దేహానికి శాశ్వతం లేదు, కానీ నీ ఆత్మకు ఖచ్చితంగా చావు లేదు. నీ ఆత్మ ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. నీ ఆత్మ ఖచ్చితంగా నువ్వు చేసినటువంటి శరీరంతో చేసిన ప్రతి పాపానికి లెక్క అప్పచెప్పాలి. తీర్పు దినాన నీ ఆత్మ వెళ్ళి తప్ప నీ శరీరం వెళ్ళదు. కాబట్టి ఈ లోకంలో బతుకున్నటువంటి కొద్ది దినాలు ఎందుకని ఒకరి పట్ల ఒకరికి ద్వేషాలు, కోపాలు, పగలు, ప్రతీకారాలు, ఈ మతం అనే పేరుతో ఎందుకు ఈ విధంగా కొట్టుకొని చావాలి? సహోదరి ప్రేమ కలిగి ఎవరి అభిప్రాయాన్ని వారు గౌరవించుకుంటూ, పూజించుకుంటూ, ఎదుటివారిని గౌరవించుకుంటూ, మీకు నచ్చితే దాన్ని మీరు చేయండి, నచ్చకపోతే దాన్ని వదిలేసేయండి తప్ప ఈ లోకంలో మీరు చేసే ప్రతి పాపానికి నీ ఆత్మ లెక్కప్ప చెప్పాలి. కాబట్టి ప్రియ సహోదరుడా, నీ ఆత్మ విషయంలో జాగ్రత్తగా ఉండమని, దీనత్వం కలిగి ఆలోచనతో ఉండమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈ రోజున అలా ఎవరైతే ఉంటారో మీ ఆత్మ దేవుని సన్నిధిలో సంతోషంగా యుగ యుగాలు కూడా ఆనందంగా ఎటువంటి శిక్ష లేకుండా నీ ఆత్మ దేవుని చెంత ఉంటుందని సెలవిస్తూ ఉన్నాను. మరి ఈ రోజు నుంచి భయభక్తులు కలిగి ఉంటారా? దేవుని సన్నిధిలో మీ ఆత్మ విషయంతో చాలా జాగ్రత్తగా ఉండి ఇప్పటి నుంచి అయినా అయ్యో ఈ శరీరంతో చేసే పాపాలకు నా ఆత్మ లెక్క అప్పచెప్పాలి, నా ఆత్మ నరకానికి పోతుందేమో, కాబట్టి ఈ రోజున నేను జాగ్రత్త కలిగి మంచి పనులు చేస్తూ, నీతిమంతులుగా ఉంటూ, ఎదుటివారిని గౌరవిస్తూ, ప్రేమిస్తూ, అందరితో సఖ్యతగా ఉంటూ, సహోదర ప్రేమ కలిగి ఉంటూ ఈ కొద్ది జీవితాన్ని సంతోషంగా గడిపి దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు గర్వంగా తల ఎత్తుకొని వెళ్ళే కృప ప్రతి ఒక్కరు పొందుకోవాలని నేను సెలవిస్తూ, నా యేసు ప్రభు వారు చెప్పిన మాటలో ఎటువంటి ఆ తప్పు లేదు. కావాలంటే బైబిల్ గ్రంథం అంతా కూడా మీరు చదువుకోండి. యేసు ప్రభు ఎక్కడా కూడా తప్పుగా ప్రకటించలేదు. మీలో కొంతమంది తప్పుడు మాటలు యేసు ప్రభు అలా చెప్పారు అలా చెప్పారని చెప్పి మతాన్ని రెచ్చగొడుతూ మతోన్మాదులుగా చేస్తున్నటువంటి వారిని మీరందరూ గుర్తెరిగి వారికి వ్యతిరేకంగా జీవించి మీ ఆత్మలను కాపాడుకోవాలని, మీ ఆత్మలు దేవుని సన్నిధికి చేరటానికి మీరందరూ కూడా ప్రయత్నం చేయాలని నేను ఆశిస్తూ ఆ ఈ కొద్ది మాటలనే ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని దీవించి మన ఆత్మలను దేవుని సన్నిధికి చేర్చుకొనుగాక. ఆమేన్. Praise the Lord. అందరికీ వందనాలు.